నమస్కారం, welcome to Jyothi matrimony. హైందవ ధర్మశాస్త్రాల ప్రకారం ప్రతి మనిషి 4 ఆశ్రమాలను అనుభవించాలి. అవి బ్రహ్మచర్య, గృహస్థ, వానప్రస్థ, సన్యాసాశ్రమాలు. వీటిలో మనిషి మనుగడకు కీలకమైనది గృహస్థాశ్రమం. అంటే స్త్రీ పురుషులు ఒకళ్ళొకళ్ళకి తోడుగా ఉండటానికి శాస్త్రాన్ని అనుసరించి ఒక్కటవ్వడమే. ఈ క్రమంలో పెళ్లి సంబంధం, పెండ్లి చూపులు, నిశ్చితార్థం, పెండ్లి ఇలా ఎన్నెన్నో ఆచారాలు, వివాహ క్రతువులు ప్రధానం. వేద మంత్రాల సాక్షిగా ఒకటైన జంట నిండు నూరేళ్లు ఒకరితో ఒకరి బ్రతకాలి అంటే అది ఈశ్వరుడు తన భార్య అయిన పార్వతీకి తన శరీరంలో సగభాగం ఇచ్చి అర్ధనారీశ్వరుడయ్యాడు అని పురాణాలు చెప్తున్నాయి. శివపార్వతుల, సీతారాముల అమ్మాయి అబ్బాయిలు ఇద్దరూ ఒకలా అలా ఉండాలి అని మీరు కోరుకుంటే మనసుతో ముందుగా మంచి జీవితం సాగించి మంచి వివాహ సంబంధం దానికి ముఖ్యం. ఆ బంధం కలకాలం సంతోషంగా వంశాభివృద్ధికి తోడ్పడుతూ మంచి పెళ్లి సంబంధం కావాలి అనేదే కీలకం. ఇరు కుటుంబాల్లో ఎటువంటి పొరపద్యాలు లేకుండా అందరికీ నచ్చి అందరి మెచ్చేటట్టి పెళ్లి సంబంధం కుదర్చడంలో Jyothimatrimony దిట్ట. 24 సంవత్సరాల అపూర్వమైన అనుభవంతో 10,000కు పైగా పెళ్లి జంటలను ఒక్కటి చేసింది. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే మీ పెళ్లి కావాల్సిన పిల్లల వివరాల్ని మాకు పంపించేయండి. మా jyothimatrimony.com బ్రాహ్మణ కులానికి, hindumatrimony.net హిందూలో అన్ని కులాల వారు. వెంటనే రిజిస్టర్ చేసేసుకోండి. అమ్మాయి పేరు మౌనిక, చదువుకుంది B.Tech, ఏలూరులో పుట్టింది. వీళ్ళ కులం వచ్చేసి విశ్వబ్రాహ్మణులు. అమ్మాయి నక్షత్రం పూర్వ ఫాల్గుని, హైట్ వచ్చేసి 4'11. ప్రస్తుతానికి ఏం పని చేయట్లేదు. వీళ్ళ నాన్నగారు బిఎస్ఎన్లో పనిచేస్తున్నారు, సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీ. అమ్మగారు హౌస్ వైఫ్. మౌనిక హైట్ తక్కువ కాబట్టి అబ్బాయి మినిమం 5'3" వరకు ఉండి చక్కటి జీతం సంపాదిస్తూ అమ్మాయిని బాగా చూసుకుంటే చాలు అని మౌనిక తల్లిదండ్రులు అనుకుంటున్నారు. వీళ్ళ నివాసం హైదరాబాద్లోనే. చక్కటి సంబంధం. మీరు కనుక విశ్వబ్రాహ్మణులైతే, మీకు కనుక ఈ పెళ్లి సంబంధం నచ్చినట్లయితే వెంటనే మా వాట్సాప్ నెంబర్ 888608973కి మీ ఫోటోతో సహా పంపించండి. మీకు నచ్చిన పెళ్లి సంబంధాన్ని మీరు ఎంచుకోండి. గుర్తుంది కదా, పెళ్లి చేయాలంటే ముందుగా గుర్తుకు వచ్చేది Jonnalagadda Jyothi గారే. మా జ్యోతి మ్యాట్రిమోనీలో మీరు రిజిస్టర్ చేసేసుకోండి, మంచి పెళ్లి సంబంధాన్ని తెచ్చుకోండి.